Hi Hikny customers, ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మీకు KPHB 4th రోడ్లో రెమెడీ హాస్పిటల్ లైన్లో ఉంటుందండి. G1 first ఫ్లోర్లో మీరైతే చూసుకోవచ్చు. మన దగ్గర కుర్తీస్ ఉంటాయండి. కుర్తీస్ వచ్చేసి మల్టీ బ్రాండ్స్, అవాసా, ఫ్యూజన్, డబ్ల్యూ, బీబా ఇలా మల్టీ బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర. అలానే మన దగ్గర 50 to 70% offer ఎప్పుడు 365 డేస్ నడిచిద్దండి. అలానే మన దగ్గర 2 పీస్ ఉంటాయి, 3 పీస్ ఉంటాయి, నైట్ ప్యాంట్లు, knight suits, మన own manufacturing leggings and shimmer, ఇలా ప్రింటెడ్ లెగ్గిన్స్, ఇలా లేడీస్కి సంబంధించి ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుందండి మన స్టోర్లో అనేది. అలానే మీకు హోల్సేల్గా కావాలంటే మీకు బండిల్ టు బండిల్ ఉంటుందండి. హోల్సేల్ స్టోర్ కూడా ఉంటుంది మన దగ్గర, అది కూడా మీకు చూపిస్తాను. మన దగ్గర ప్రతి ఒక్కటి సెట్ వైస్ దొరికిద్ది మీకు. రిటైల్ స్టోర్ అండి ఇప్పుడు మేము ప్రెజెంట్ చూపిస్తుంది, మీరే చూసుకోవచ్చు. మన దగ్గర 2 పీస్ సెట్స్ చూపిస్తున్నా స్టార్టింగ్. ఇప్పుడైతే మీకు చూపిస్తుంది 2 పీస్ సెట్స్ అండి. 2 పీస్ సెట్స్ చూసుకోవచ్చు మీరు. ఎక్సెస్ నుంచి మన దగ్గర 6XL దాకా ఉంటాయి. వీటిలో వచ్చి ఇది 650 పడిద్ది అండి 2 పీస్. మీరు చూసుకోవచ్చు, బాటమ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, పలోజో. ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. అలానే మన దగ్గర బ్రాండెడ్ కూడా ఉంటాయి, అవాసా, ఇలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ 2 పీస్ సెట్స్ అండి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ సైజెస్ కూడా 40 సైజ్, ఎల్ సైజ్ అండి. ఇది టాప్ విత్ బాటమ్. ఇది వచ్చేసి 750 అలా పడిద్ది. క్యాప్సుల్ అండి ఇది మోడల్ వచ్చేసి. అలానే మన దగ్గర అవాసా ఉంటుంది. ఇది వచ్చేసి అవాసా, మీరు ఇక్కడ చూసుకోవచ్చు కూడా అవాసా అనే బ్రాండ్ కూడా. మీకు ట్యాక్స్ ఉంటాయి, వీటి మీద పర్సంటేజ్ వస్తుందండి మీకు. 1699, అది వచ్చేసి మీకు 900 అలా పడిద్ది. ప్లస్ బాటమ్ అండి ఇది. అలానే మన దగ్గర 2 పీస్ సెట్స్ ఎక్సెస్ నుంచి 6XL దాకా ఉంటాయి. ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. 650 స్టార్టింగ్ అండి. మీరు చూసుకోవచ్చు 52 ఇది. మీకు బాటమ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. మీకు 6XL అంటే బయట ఎక్కడ దొరకవు. ఓన్లీ 650 రూపీస్ అండి ఇవన్నీ. ఇవన్నీ 2 పీస్ సెట్స్. 2 పీస్లో మీకు స్ట్రైట్ కట్, అంబ్రెల్లా ఎలా కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు 1699 MRP tag. ఇది వచ్చేసి మీకు 850 పడిద్దండి 2 పీసు. బాటమ్ కూడా చూసుకోవచ్చు, పలాజో బాటమ్ వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది బాటమ్ దగ్గర, ఇలా స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది పలాజో అండి. మీకు స్టార్టింగ్ ఎక్సెస్ నుంచి 6XL దాకా ఉంటే 650, 750, 850 ఇలా బ్రాండ్ని బట్టి నడుస్తాయి అండి. నార్మల్ అయితే మీకు ఓన్లీ 650కి వస్తాయి. అలానే మన దగ్గర 3 పీస్ సెట్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ఆర్గంజా అండి. ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ ఆర్గంజా స్టైల్లో పట్టు స్టైల్ వస్తుంది. 3 పీస్ స్ట్రైట్ కట్ వచ్చేసి బాటమ్ విత్ దుపట్టా వస్తుందండి.
ఇది వచ్చేసి మీకు 1300 పడిద్ది. మీరు చూసుకోవచ్చు బాటమ్ కూడా. మన దగ్గర ఇవైతే ఎం నుంచి 7XL దాకా ఉంటాయి సైజెస్. మీరు చూసుకోవచ్చు దుప్పటా కూడా లెంది దుప్పటా వస్తుంది. అలానే మన దగ్గర straight cut, umbrella, Naira, Alia ఇలా ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి. ప్రెజెంట్ ట్రెండ్ ఆలియా అనేది, ఆలియా నైరా అనేది మీరు చూసుకోవచ్చు. సైజెస్ కూడా మా దగ్గర ఎం నుంచి 7XL దాకా ఉంటాయి. విత్ దుప్పటా అండి, కట్ వర్క్ వస్తుంది, కట్ వర్క్తో వస్తుంది దుప్పటా కూడా చూసుకోవచ్చు వర్క్ వచ్చి. ఇవన్నీ మీకు 1000 కానీ స్టార్టింగ్ అండి, 1000, 1200, 1300 ఇలా మీరు చూసుకోవచ్చు. అదే మాకు స్ట్రైట్ కట్ అవుతుంది 750 కానీ ఉంటాయండి 3 పీస్కు. ఇది వచ్చేసి ఆలియా 1200 పడిద్దండి. ఇది టాపు బోటం విత్ దుప్పటా. అలానే స్ట్రైట్ కట్ ఇది వచ్చేసి మీకు 1200 పడిద్ది. ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుందండి, 1000, 1200 అలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. మీరైతే చూసుకోవచ్చు. దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్స్తో వస్తుంది, కట్ వర్క్ లేస్తో. ఇవన్నీ స్ట్రైట్ కట్. వీటిలో కూడా మీకు సైజెస్ ఎం నుంచి 7XL దాకా ఉంటాయి. మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. కలర్స్ పోవడం అలా ఏమి ఉండదండి, షింక్ అవడం కానీ కలర్ పోవడం అలా. మీరే చూసుకోవచ్చు. చున్నీ, top, bottom with 2 in 1 shades వస్తాయి ఇవి. అలానే వాటిలో ప్యాటర్న్స్ కొన్ని మీకు చూపిస్తున్నాను. శాంపిల్కి కొన్నే చూపిస్తున్నాను అండి, అన్నీ ఓపెన్ చేయడం అంటే కష్టం కాబట్టి మీకు ప్యాటర్న్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇవన్నీ న్యూ స్టాకు, డైలీ మన దగ్గర స్టాక్ అనేది అప్డేట్ అవుతుంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు సైజెస్ కూడా ఎం నుంచి 7XL దాకా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. బాందిని దుప్పటా వస్తుంది ఇది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు 6XL అనేది కూడా. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి, ఓన్లీ 1300 పడిద్ది. ప్లస్ సైజ్ ఇది. Top, bottom with dupatta. Dupatta కూడా మీకు చందేరి దుప్పటా వచ్చిందండి, చూసుకోవచ్చు లెందీలో. అలానే ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు 7XL అనేది కూడా స్ట్రైట్ కట్లో top, bottom with dupatta, georgette dupatta అండి. ఇది కూడా ఓన్లీ 1300. మీరు చూసుకోవచ్చు దుప్పటా కూడా. ఇవన్నీ ప్లస్ సైజ్లు మీకు చూపించేయండి. ప్లస్ సైజ్లో కూడా మీకు ఆలియా, నైరా, అంబరిల్లా ఇలా ఉంటాయి. ఇది కూడా చూసుకోవచ్చు మీరు, టాపు, బాటమ్ విత్ దుప్పటా. ఈ స్టాక్ అంతా డైలీ అప్డేట్ అవుతుందండి. ఇవన్నీ న్యూ స్టాకు, జస్ట్ వచ్చింది మీకు అప్డేట్ కోసం వీడియో చేస్తున్నాము. ఇలా స్ట్రైట్ కట్ మీరు చూసుకోవచ్చు. డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవైతే. కాటన్, ప్యూర్ కాటన్ అండి ఇది. బాటమ్ విత్ దుప్పటా. దుప్పటా కూడా వచ్చి మీకు ప్యూర్ కాటన్లోనే వచ్చింది, చూసుకోవచ్చు. ప్రింటెడ్లో వచ్చిందండి ఇది. అలానే మన దగ్గర షరారా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి షరారా, మీరు బాటమ్ కూడా చూసుకోవచ్చు అండి. ఇవన్నీ 3 పీస్ సెట్స్.
ఇది వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ అండి విత్ దుప్పటా. మీరైతే చూసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ 2 పీస్ సెట్స్ అండి. మీరే చూసుకోవచ్చు. మన దగ్గర XS నుంచి 6XL లాగా ఉంటాయి. మీకు వీటిలో అవాసా బ్రాండెడ్ కూడా ఉంటాయి. జూనిఫర్ ఇలా మీకైతే 650 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. మన దగ్గర XS నుంచి 6XL దాకా అయితే ప్యాటర్న్స్ ఉంటాయి. మీరే చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి సైజ్ వైజ్ ఉంటుందండి. ఇక్కడ M, L, XL, XXL, 3XL, 4XL, 5XL, 6XL అని. అలానే మీరు 3 పీసెస్ కూడా చూసుకోవచ్చు. స్ట్రైట్ కట్ ఇవన్నీ మీకు M, L, XL, XXL ఇలా 750, 850 ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి కాస్ట్. అలానే మీరు 3 పీస్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. దీంట్లో Naira, Alia, umbrella, straight cut ఇలా ఉంటాయి. 3XL, 4XL, 5XL, 6XL ఇలా సైజ్ వైజ్ ఉంటాయండి మీకు ర్యాకుల్లో అనేది మీకు చూసుకోవచ్చు. అదే హోల్సేల్కి అయితే బండుల్ టు బండులు ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చి మీకు స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీంట్లో కూడా ఎస్ నుంచి మీకు 7XL దాకా ఉంటాయి. S, M, L, XL, XXL మీకు 250 అండి. 3XL, 4XL, 5XL వచ్చేసి మీకు 7XL దాకా 300 పడిద్ది. వీటిలో కూడా కలర్స్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ straight cut pants. Present trend కదండి, టాప్ మీద స్ట్రైట్ కట్ ప్యాంట్ వేస్తున్నారు లెగ్గిన్ ప్లేస్లో. మీరే చూసుకోవచ్చు ఇవన్నీ. వీటిలో కూడా రన్నింగ్ కలర్స్ 10 ఉంటాయండి. అలానే మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పలోజో ఉంటుంది. పటియాలా ప్యాంట్స్, పలోజో ఇలా అన్నీ ఉంటాయి మన దగ్గర. లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ దొరికిద్దండి స్టోర్లో అనేది. ఇది వచ్చేసి పటియాలా, ఇది వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ పడిద్ది. నెక్స్ట్ వచ్చి ఇది పలోజా అండి, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరైతే చూసుకోవచ్చు. ఇది మన Hikny బ్రాండ్ ఇది కూడా. దీంట్లో ఇది ఫ్రీ సైజ్ అండి, ఓన్లీ 250. దీంట్లో కూడా మీకు 450లో కూడా ఉంది, ఫ్రీ సైజ్ వస్తుంది. దీంట్లో కూడా 10 రన్నింగ్ కలర్స్ ఉంటాయి, మెయిన్ కలర్స్ మీరే చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ కూడా చూసుకోవచ్చు అండి. డైలీ స్టాక్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఎస్ నుంచి 3XL దాకా ఉంటాయి, 7XL దాకా ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చి మీకు చూపిస్తుంది లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్ వచ్చి S, M, L, XL, XXL, 3XL. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మీరే చూసుకోవచ్చు. దీంట్లో యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కాటన్ లైక్రా అండి. 4 way stretchable, 200 GSM thickness వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. మీకు వచ్చేసి S, M, L 250, XL వచ్చి 275, XXL వచ్చి 300, 3XL వచ్చి 350 పడుతుంది. యాంకిల్ అయినా చుడిదార్ అయినా ఏదైనా ఒకటే కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీరు చూసుకోవచ్చు అండి, మన దగ్గర 60 రన్నింగ్ కలర్స్ ఉంటాయి. మీకు స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది, మీరే చూసుకోవచ్చు. సార్ ఇప్పుడు లెగ్గిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇది మా దగ్గర యాంకిల్ లెంత్, చుడిదార్ లెంత్ రెండు ఉంటాయండి మా దగ్గర. సైజెస్ వచ్చేసి ఎస్ నుంచి 10XL వరకు ఉంటాయి.
ఎస్
మీరు చూడొచ్చండి. ఇది మాకు వచ్చేసి ఇది 200 GSM thickness. Actually మీకు బెల్ట్ కూడా అటాచ్డ్ ఉంటుందండి. ఇది నార్మల్గా కంపెనీస్ మీరు కొన్ని కంపెనీస్ అబ్జర్వ్ చేస్తే ఈ అటాచ్డ్ ఉండదు, ఇలా కుట్టేసి ఉంటుంది పైనుంచి కింద వరకును. ఈ ముడతలు వస్తాయి. ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే స్కిన్కి కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే ప్యూర్ బెల్ట్ అండి. ఇది దీనికి దీనికి రిలేషన్ ఉండదు. నీట్. ఇది ఎంత ఎక్స్టెండ్ అయినా కానీ ఇది ఎక్స్టెండ్ అవ్వకపోవడం అట్లా ఉంటుంది. మీకు ఎలాస్టిక్ కూడా చాలా క్వాలిటీ ఎలాస్టిక్ ఉంటుంది. మేము వాడి 200 GSM bio wash fabric, silicone dyeing ఉంటుంది. కలర్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ మీకు ఏ విధమైన కంప్లైంట్ రాదు. కొన్ని కంపెనీ చూస్తే కొన్నాళ్ళు వాడిన తర్వాత హోల్స్ వస్తాయి, కానీ మా ఫ్యాబ్రిక్ హోల్స్ రావు. దానికి కారణం ఏంటంటే ఇది దానంత స్ట్రెచ్ లేకపోయినా కానీ 200 GSM thickness ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఎంత స్ట్రెచ్ చేసినా మీకు లైన్ బై లైన్ కనపడుతుంది. మీకు ఇక్కడ ఎంత క్లారిటీ ఉంటుంది. ఊల్ కింద రావడం కానీ అట్లా కంప్లైంట్ ఉండదు. మా దగ్గర వచ్చేసి ఎస్ నుంచి 10XL వరకు ఉంటాయి.
10XL.
10XL వరకు ఏంటంటే 5X మధ్యలో S, M, L, XL, XXL, తర్వాత వచ్చి 3XL ఉంటుంది. 3XL 5XL, 8XL, 10XL. As per customer requirement పైన డిపెండ్ అయ్యి మేము ఏం చేసామంటే 10XL వరకు కూడా రిక్వైర్మెంట్ అడుగుతున్నారని చెప్పి మేము 10XL కూడా చేస్తున్నాం అనమాట మా బ్రాండ్ మీద. ఇది చూడొచ్చండి, ఇది మా బ్రాండ్, ఇది Hikny Warehouse పేరు మీద ఉంటుంది. ఇది యాంకిల్ లెంత్, ఇది వచ్చేసి చుడిదార్ లెంత్.
చూడు.
చూడండి లెంత్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇట్లా నార్మల్ ఇట్లా ఉంటుంది. టాప్ టు బాటమ్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, టాప్ టు బాటమ్ ఫిట్ ఉంటుందండి. ఇది నార్మల్గా జనరల్గా ఏంటంటే కొన్ని కంపెనీ చూస్తే ఇవంతా కొంచెం లూజ్ ఉంటాయి. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మేము ఇవన్నీ తయారు చేసింది. మా దగ్గర మోర్ దెన్ 50 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి మా దగ్గర. ఇది చూడొచ్చు మీరు, ఇక్కడ చుట్టూ ఉన్న మొత్తం కలర్స్ అన్ని చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఏమైతే ఉన్నాయో.
నెక్స్ట్ అలానే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. షిమ్మర్స్ కూడా ఉంటాయి మన దగ్గర. షిమ్మరు దీంట్లో కూడా ఎం నుంచి 3XL దాకా ఉంటుంది. ఎమ్ ఎక్స్ఎల్ వచ్చి 350, 3XL వచ్చి 400 పడుతుందండి. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫుల్ స్ట్రెచబుల్. మీరే చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మన లోగో కూడా ఉంది చూసుకోండి మీరు ఇక్కడ Hikny అని. వీటిలో కూడా రన్నింగ్ కలర్స్ ఉంటాయి, సిల్వర్, గ్రే, ఇలా స్కిన్ ఇలా. అలానే మీరు చూసుకోవచ్చు మన దగ్గర లెగ్గిన్స్ అనేది కూడా యాంకిల్, చుడిదార్ అన్నీ మీకు కలర్ వైజ్గా ఉంటాయండి. ఎస్ నుంచి 3XL దాకా, 7 మన దగ్గర 10XL దాకా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు అవాసా చూపిస్తున్నా అండి. ఇవి వచ్చేసి అవాసా 499, 599, 699. మన దగ్గర 50 to 70% ఆఫర్లో లేని ఐటమ్ ఉందండి. ఇది మీకు ఆఫర్ అయితే ఉందండి. 499 వచ్చి 350, 599 వచ్చి 400, 699 వచ్చి 450 అలా పడతాయి. మీరే చూసుకోవచ్చు ఇవన్నీ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి అవాసా, ఫ్యూజన్, షియాహి ఇలా బ్రాండ్స్ ఉంటాయండి. వీటిలో కూడా మీకు స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతుంటుంది. ప్యాటర్న్స్ చూసుకోవచ్చు. ఇదంతా 24 మోడల్. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ బ్రాండెడ్. ఇది వచ్చేసి ఫ్యూజన్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ. ఇది వచ్చేసి అవాసా. దీంట్లో కూడా మనకి సైజెస్ ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి. మీకు ఇలా ట్యాగ్స్ ఉంటాయండి. 699 వచ్చి 450, 599 వచ్చి 400, 499 వచ్చి 350 అలా పడతాయి కాస్ట్. మీరే చూసుకోవచ్చు ఇవన్నీ ప్యాటర్న్స్. ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి. స్టాక్ అనేది మన దగ్గర డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్ అండి. అలానే మన దగ్గర knight suits ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. knight suits మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. S M 400, L XL 450, XXL 3XL వచ్చి 500 పడిద్ది. మీకు MRP కూడా చూసుకోవచ్చు, 1299 ఉంటుంది. మీకు శాంపిల్కి ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో కూడా మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది వచ్చేసి కాలర్ వస్తుందండి, ఫ్రంట్ బటన్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, బాటమ్. ఇది వచ్చేసి కాటన్ హోజరీ, మీరు చూసుకోవచ్చు. సైడ్ మీకు సైడ్ పాకెట్ కూడా వస్తుంది. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది మన దగ్గర ఎస్ నుంచి 3XL దాకా ఉంటాయి సైజెస్. మీరే చూసుకోవచ్చు వీటిలో ప్యాటర్న్స్. ఇట్లా ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనమే చేపిస్తాము. డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ప్యాటర్న్స్ మీకు కాలర్ నెక్ వస్తుంది, బటన్స్ వస్తుంది, ఫ్రంట్ బటన్ వచ్చి సైడ్ పాకెట్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ S, L, XL, 3XL దాకా ఉంటుంది దీంట్లో. ఎస్ నుంచి ఇలా ఫ్రంట్ వర్క్ వచ్చి ఇలా ఉంటాయి. విడిగా బయట 750, 800 ఉంటుందండి. ఇవన్నీ బ్రాండెడ్. మనకు వచ్చేసి ఓన్లీ 450కే వస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ branded nighties, different different patterns ఉంటాయి మీకు వీటిలో కూడా. ఇవన్నీ ఫ్రీ సైజ్ అండి. ఇవన్నీ నైటీస్. అలానే ప్యూర్ కాటన్లో కూడా ఉంటాయి మీకు. ఫ్రీ సైజ్ వస్తుంది, చూసుకోవచ్చు నైటీ కూడా మీరు చూసుకోవచ్చు అండి. టీ షర్ట్లు మన దగ్గర ఎక్సెస్ నుంచి 3XL దాకా ఉంటాయి. దీంట్లో వచ్చి మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చి 250 పడిద్ది, హాఫ్ హ్యాండ్స్ వచ్చి 200 పడిద్ది. వీటిలో ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ బ్రాండెడ్ అండి. దీంట్లో బ్లాక్, నావీ బ్లూ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చి మీకు జీన్స్ చూపిస్తున్నా. జీన్స్లో కూడా మనకి 28 కాంచి 34 దాకా ఉంటాయి. వీటిలో ఫ్లయింగ్ మిషను, షుగర్ ఇలా మల్టీ బ్రాండ్స్ ఉంటాయండి. వీటిలో కూడా మీకు వచ్చేసి 50 to 70% of వస్తుంది వీటిలో. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్. ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఫ్లయింగ్ మిషన్ అనేది కూడా వాటిలో సైజెస్ కూడా ఉంటాయి మనకి. మీరు చూసుకోవచ్చు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చి మీకు కుర్తీస్ చూపిస్తున్నా అండి. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్. దీంట్లో ఆవాస ఉంటుంది, ఫ్యూజన్ ఉంటుంది, డబ్ల్యూ, జూనిఫర్ ఇలా మల్టీ బ్రాండ్స్ అయితే ఉంటాయి. మీరైతే చూసుకోవచ్చు ఈ స్టాక్ అంతా. దీంట్లో జార్జెట్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, రియాన్ ఉంటుంది. ఇలా ప్యాటర్న్ బట్టి ఉంటుందండి కాస్ట్. మీరే చూసుకోవచ్చు. మన దగ్గర స్టార్టింగ్ 250 నుండి ఉంటాయి. ఇలానే మన దగ్గర ఫీడింగ్ టాప్స్ కూడా ఉంటాయి. మీరే చూసుకోవచ్చు. ఎక్సెస్ చూపిస్తా స్టార్టింగ్ మీకు. ఇది వచ్చేసి ఎక్సెస్ అండి. మీరు చూసుకోవచ్చు ఎక్సెస్ ఫ్రాక్స్ ఇవన్నీ మీకు స్టార్టింగ్ ఇది వచ్చేసి 550, 600, 650 ఇలా ప్యాటర్న్ బట్టి ఉంటుంది కాస్ట్. ఇది వచ్చేసి ఫిగ్ బ్రాండ్ అండి. మీరు చూసుకోవచ్చు. 999, 999 వచ్చి ఓన్లీ 500 పడిద్ది. అలానే మీరు చూసుకోవచ్చు ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్. ఇవి వచ్చేసి అంబరిల్లా, ఇది వచ్చేసి ఓన్లీ 550 పడిద్ది కాస్ట్. అలానే మన దగ్గర షార్ట్ టాప్స్ కూడా ఉంటాయి జీన్స్ మీదకి వేసుకునేది. ఇది వచ్చేసి షార్ట్ వస్తుందండి హై ఎండ్లో. ఇది వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ పడిద్ది. నెక్స్ట్ వచ్చి మీకు అలానే ఎస్ చూపిస్తున్నాను. ఇవన్నీ ఎస్ అండి, ఎస్ సైజు మీరు చూసుకోవచ్చు. మన దగ్గర 6XL దాకా ఉంటాయి సైజెస్ అనేది. ఇది వచ్చేసి అంబరిల్లా, ఇది వచ్చేసి ఓన్లీ 650 పడిద్ది. అలానే ఇది వచ్చేసి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు జార్జెట్ ప్రజెంట్ ట్రెండ్ జార్జెట్ అనేది ఓన్లీ 650 రూపీస్ అండి. ఇది వచ్చేసి కోట్ మోడల్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు 2 in 1 షేడ్లో కోట్ మోడల్ వస్తుందండి ఇది. నెక్స్ట్ వచ్చి మీరు చూసుకోవచ్చు ఇవన్నీ ఎస్ సైజ్లో అండి. ఇది వచ్చి ఆప్తా బ్రాండ్. మీరు చూసుకోవచ్చు ఇక్కడ MRP tag కూడా 1299. ఇది వచ్చి 50% వస్తుంది. ఓన్లీ మీకు 650 రూపీస్కి వస్తుందండి ఇది వచ్చేసేసి. అలానే మన దగ్గర ఎమ్ కూడా ఉంటుంది, ఎం సైజు. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్. ఇది వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ పడిద్ది.
అలానే మీకు జార్జెట్లో వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ ఓన్లీ 650 రూపీస్. అలానే మనకి అవాసా వచ్చేసి మీకు ఇప్పుడు ప్రెజెంట్ ఇయర్ని బట్టి కాస్ట్ ఉంటుందండి. 24, 23 ఇలా ఇయర్ని బట్టి కాస్ట్ ఉంటుంది. మీరే చూసుకోవచ్చు. ఇలా షార్ట్ టాప్స్ కూడా ఉంటాయి మన దగ్గర. వీటిలో వచ్చి 250, 300, 350 ఇలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. అలానే స్ట్రైట్ కట్ ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఎం సైజ్ అండి, మీరు చూసుకోవచ్చు. అంబరిల్లా ఇలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఎల్ సైజు, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఎల్ సైజు. ఎల్లో కూడా మీకు ఆలియా అండి. ఇది వచ్చేసి అవాసా, మీరు చూసుకోవచ్చు. అవాసా బ్రాండ్ అనేది ఇక్కడ 1499 ఉందండి, 23 మోడల్. ఇది వచ్చేసి మీకు 800 అలా పడిద్ది. ఇవన్నీ short tops, size L size అండి ఇదంతా. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ స్ట్రైట్ కట్ వస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్ మీకు చూపించేయండి నేను. అలానే ఇది వచ్చేసి ఆప్తా బ్రాండ్ అండి, మీరు చూసుకోవచ్చు. ఆప్తా బ్రాండ్ 1299. ఇది వచ్చేసి మీకు 50% ఆఫ్లో వస్తుంది, 650కి వస్తుందండి ఓన్లీ. ప్లస్ XXLలో కూడా మీకు షార్ట్ టాప్స్ ఉన్నాయండి జీన్స్ మీదకి. ఓన్లీ 250, 300, 350 ఇలా ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. అలానే లాంగ్ ఫ్రాక్స్ ఇది చూసుకోవచ్చు. ఓన్లీ 750 రూపీస్ పడిద్ది. క్రష్ వస్తుందండి, క్రష్ మోడల్. ఇదంతా స్టాక్ డైలీ అప్డేట్ అవుతుంటుంది, న్యూ స్టాక్ అండి ఇదంతా మీకు చూపించేదంతా. మీరు చూసుకోవచ్చు ప్యాటర్న్స్ అనేవి కూడా. ఇది వచ్చేసి జోలా బ్రాండ్. ఇది వచ్చేసి ఓన్లీ 450 పడిద్ది, స్ట్రైట్ కట్ వస్తుంది. వీటిలో ప్యాటర్న్స్ కూడా straight cut, umbrella, fish cut ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఫీడింగ్ టాప్స్. ఫీడింగ్లో కూడా మీకు అంబరిల్లా, స్ట్రైట్ కట్ అలా ఉంటాయి ప్యాటర్న్స్. వీటిలో కూడా ప్యూర్ కాటన్ అనేది ఫీడింగ్ టాప్ మీరు చూసుకోవచ్చు. ఓన్లీ 450 అండి, అంబరిల్లా మోడల్ ఇది. అలానే మీకు జార్జెట్ కూడా ఉంటుంది ఫీడింగ్లో. ఇది వచ్చేసి ఫీడింగ్ జార్జెట్, ఓన్లీ 650 రూపీస్ పడిద్ది. దీంట్లో కూడా మీకు ఎం నుంచి 3XL దాకా ఉంటాయి సైజెస్. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి వీటిలో కూడా, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ అంబరిల్లా వస్తుంది ఫీడింగ్లో కూడా. నెక్స్ట్ అలానే ఇవన్నీ ప్లస్ సైజ్లు అండి, 3XL నుంచి 6XL దాకా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా అంబరిల్లా వస్తుందండి. ఇది వచ్చేసి 4XL crush మోడల్లో వస్తుంది, మీకు ఓన్లీ 650 రూపీస్ పడిద్ది ఇది. అలానే ఇవన్నీ బ్రాండెడ్ మీకు ప్లస్ సైజ్లు అండి. ఇప్పుడు నేను చూపిస్తుంది 3XL. ఇది వచ్చి జనసియా బ్రాండ్ అండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ MRP కూడా 1699, మీకు వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ పడిద్ది. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్. ఇవన్నీ ప్లస్ సైజ్లు అండి, మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్కి మీకు ఒక పీస్ ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నా. అలానే మీకు ప్లస్ సైజ్లో కూడా షార్ట్ టాప్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్ అండి, జనసియా అనేది. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ షార్ట్ టాప్స్ 4XL మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ 450 రూపీస్ అండి, ఇవన్నీ బ్రాండెడ్. నెక్స్ట్ అలానే మీకు వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నా. లాంగ్ ఫ్రాక్స్ అయితే మన దగ్గర ఎం నుంచి 10XL దాకా ఉంటుంది. ఎం నుంచి 6XL దాకా 650, 7XL to 10XL వచ్చి 750 రూపీస్ పడిద్దండి. మీరే చూసుకోవచ్చు ఇవన్నీ ప్యాటర్న్స్. దీంట్లో ఆలియా కట్టు, అంబరిల్లా ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి. నైరా ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. మీకు పార్టీ వేర్గా కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ బాగుంటుంది, చూసుకోవచ్చు ప్యాటర్న్స్ అనేది.
ఇవన్నీ అంబరిల్లా అండి. మీకు ప్లస్ సైజ్లు కూడా ఉంటాయి. మన దగ్గర ఎం నుంచి 10XL దాకా ఉంటాయి. మీకు ఎం నుంచి 6XL దాకా 650, 7XL to 10XL వచ్చేసి మీకు 750 పడిద్ది. మీరే చూసుకోవచ్చు. అంబ్రిల్లాలో కూడా ప్యాటర్న్స్. వీటిలో కాటన్ ఉంటుంది, రియాన్ ఉంటుంది. మీకు ఏది కలర్ పోవడం షింక్ అవడం అలా ఏమి ఉండదండి. మీరు చూసుకోవచ్చు. ఆలియా ఇది వచ్చేసి మీ సైజ్ కూడా చూసుకోవచ్చు, XXL అనేది మీరే చూసుకోవచ్చు అండి. సైజ్ వైజ్ ఉంటాయి మీకు ఎం నుంచి 10XL దాకా. ఓకే, నెక్స్ట్ వచ్చి మీకు హోల్సేల్ స్టోర్ చూపిస్తాను అండి. మీకు అన్ని సెట్ వైజ్ దొరుకుతాయి అక్కడ. నెక్స్ట్ వచ్చి మీకు మనమైతే హోల్సేల్ స్టోర్లోకి అయితే వచ్చేసామండి. మీరే చూసుకోవచ్చు. మన దగ్గర అన్ని సెట్ వైజ్ ఉంటాయి. మన దగ్గర ఎం నుంచి మన దగ్గర 7XL దాకా ఉంటాయి. మీరే చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి బండులు టు బండ్లు ఉంటుంది. ఇలా బండ్లకు వచ్చి 4 పీసెస్ ఉంటాయి. మీకు హోల్సేల్గా కావాలంటే మినిమం 15,000 బిల్ అయితే చేయాలండి. మీరే చూసుకోవచ్చు. దీంట్లో నైరా ఉంటుంది, ఆలియా ఉంటుంది, స్ట్రైట్ కట్, అంబ్రెల్లా ప్యాటర్న్స్ ఉంటాయి. మీరే చూసుకోవచ్చు. అన్ని 3 పీస్ సెట్స్ ఇవన్నీ. అలానే మన దగ్గర స్ట్రైట్ కట్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి అంబ్రెల్లా అండి. ఇవన్నీ మీకు అన్ని సైజ్ వైజ్ ఉంటాయి కట్టకి. చూసుకోవచ్చు. ఇవన్నీ 4 పీసెస్ ఉంటాయి. మీకు M, L, XL, XXL ప్రతి ఒక్కటి మనకి సైజ్ వైజ్ సెట్ వైజ్ తీసుకోవాలండి మీరు హోల్సేల్లో. అలానే ఇవన్నీ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి అంబ్రెల్లా, ఇలా స్ట్రైట్ కట్ వస్తాయి. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. స్టాక్ అయితే మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు 2 పీస్ చూపిస్తున్నాను అండి. ఇవన్నీ 2 పీస్ టాప్ అండ్ బాటమ్. దీంట్లో కూడా ఎం మనకి XS నుంచి 6XL దాకా ఉంటాయి. ఇవన్నీ 2 పీస్ సెట్స్. మీరు ఏదైనా సరే బండుల్ టు బండుల్ తీసుకోవాలండి. ఇవన్నీ 4 పీసెస్ వస్తాయి మీకు, సెట్ వైజ్ గా దొరుకుతాయి. అలానే మన దగ్గర knight suits ఉంటాయి ఎస్ నుంచి 3XL దాకా. ఇవన్నీ కూడా మీకు సెట్ వైజే ఉంటాయి. హోల్సేల్ గూడౌన్లో తీసుకున్న ప్రతి ఒక్కరు మీకు, హోల్సేల్ స్టోర్లో తీసుకున్న ప్రతి ఒక్కరు మీకు సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. మినిమం 15,000 అయితే బిల్ చేయాలి. 30% ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటామండి. అలానే నెక్స్ట్ వచ్చి మీకు ఇవన్నీ టాప్స్, లాంగ్ ఫ్రాక్స్. ఇవన్నీ మనకి లాంగ్ ఫ్రాక్స్ వచ్చి ఎం నుంచి 10XL దాకా ఉంటాయి. మీరే చూసుకోవచ్చు. ఇవి కూడా అన్నీ మనకి ఇలా సెట్ వైజే ఉంటాయి, 4 పీసులు. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ప్రతి ఒక్కటి సైజ్ వైజ్ ఉంటాయి, సెట్ వైజ్ ఉంటుందండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ ఎం నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటాయి. అలానే మన దగ్గర డైరెక్ట్గా మన దగ్గర రిలయన్స్ నుంచే వస్తాయండి, మ్యానుఫ్యాక్చరింగ్ నుండి. మీరు చూసుకోవచ్చు. దీంట్లో అవాసా ఉంటాయి మనకి. మనకి అప్డేట్ అవుతూ ఉంటుంది స్టాక్ అనేది కూడా. డైలీ మనకి స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇవన్నీ టాప్స్ అండి. టాప్స్ కూడా XS నుంచి మన దగ్గర 7XL దాకా వస్తాయి. మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. అలానే షార్ట్ టాప్స్ ఉంటాయి. అన్ని సెట్ వైజ్ దొరుకుతాయి మీకు ఇక్కడ స్టాక్ అనేది. మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి మనది గుంటూరులో కూడా బ్రాంచ్ ఉందండి. గుంటూరులో వచ్చేసి వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చి 27, 28 కాకాని రోడ్లో ఉంటుంది. మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ లైన్లో ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైతే స్టాక్ ఉందో అది కూడా అక్కడ కూడా దొరికింది. మనకి బ్రాంచ్ ఉంటుంది అక్కడ. ప్రతి ఒక్క స్టాక్ ఇక్కడ ఉన్నది అక్కడ కూడా దొరికిందండి. మీకు హోల్సేల్గా కూడా ఇస్తాం అక్కడ. చూసుకోవచ్చు మీరు. గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చండి. మీరే చూసారు కదండి మన దగ్గర ఉన్న స్టాక్ అనేది. మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. అలానే 365 డేస్ మన దగ్గర ఆఫర్స్ కూడా రన్నింగ్లో ఉంటాయండి. మీరే చూసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye friends.